మటన్ కర్రీ రిచ్ గ్రేవీతో కారం కారంగా ఉండే మటన్ కర్రీ. ఈ కర్రీ వచ్చేసి బగారన్నంలోకి బెస్ట్ కాంబినేషన్. ఎట్లా వండుకోవాలో చూద్దాం. Hi friends, welcome to Desi Cook. Rich గ్రేవీతో మటన్ కర్రీ. ఫస్ట్ ఇక్కడ నేను కిలో మటన్ తీసుకున్నాను. రెండు మూడు సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీన్ని లైట్గా మ్యారినేషన్ చేయాలన్నమాట. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు వేసిన, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అట్లనే కొంచెం కారం, హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా వేసేసి ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేటట్టుగా కలపాలి. ఫస్టే ముక్కలకి ఇట్లా ఉప్పు కారం పట్టించి లైట్గా మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే కూర టేస్ట్ కూడా బాగా వస్తుంది. అట్లనే ఇందులో ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. పిండుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇట్లా నిమ్మ చెక్క పిండడం వల్ల ఏంటంటే ముక్క కొంచెం సాఫ్ట్ అవుతుంది, అట్లనే జల్దీ కూడా ఉడుకుతుంది అనమాట. ఈ కర్రీలోకి మసాలా అంతా ప్రిపేర్ చేసుకునే లోపు ఇది మంచిగా నానుతుంది. ఇప్పుడు ఈ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో లైట్గా గరం మసాలాలు వేసుకోవాలి. ఒక నాలుగైదు లవంగాలు, మూడు ఇలాచీలు, కొంచెం చెక్క, ఇవి వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడంత జీడిపప్పు, ఇవి కూడా వేసేసి మాడకుండా కొంచెం లైట్గా వేడయ్యేంత వరకు ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే మనం ఇందులో ఆనియన్స్ డీప్ ఫ్రై చేయాలన్నమాట. మనకి కూరకు వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ కావాలి కాబట్టి ఒక మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలని ఇట్లా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. అయితే ఇట్లా ఎప్పుడైనా బ్రౌన్ ఆనియన్స్ చేసేటప్పుడు ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉన్నప్పుడు వేస్తే మనకి ఉల్లిగడ్డలు తొందరగా ఫ్రై అవుతాయి, అట్లనే మంచి కలర్ కూడా వస్తుంది. దాంతోపాటు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవన్నమాట. అందుకనేసి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ చేసేటప్పుడు చూసి చేసుకుంటే మన కర్రీ గ్రేవీ కూడా బాగా వస్తుంది అనమాట. ఇక ఇక్కడ ఫ్రై అయిపోయినాయి కదా, నేను పూర్తిగా బ్లాక్ కలర్ వచ్చే వరకు ఉంచలేదు చూడండి. ఇట్లా లైట్ కలర్ రాగానే తీసేస్తే ఏంటంటే మనం కొంచెం చల్లారినాక అవి పూర్తిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న గరం మసాలా, జీడిపప్పు అవి వేసేసి ఫస్ట్ ఫైన్గా పౌడర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా మొత్తం వేసేసేయాలి. మనకి ఈ పేస్ట్తోనే కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది అనమాట. అన్నంలో కొంచెం కలుపుకున్నా సరే కొంచెం కర్రీతో ఎక్కువ అన్నం తినేయచ్చు. అట్లనే ఇందులో ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా కట్ చేసి వేసేసి నీళ్ళు పోయకుండా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మీకు మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఒక లైక్ కూడా ఇచ్చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఇట్లా ఫైన్ పేస్ట్ చేసుకున్నాము కదా, దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో నేను ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది పోసేసిన ఫస్ట్. అట్లనే ఇంకొక టూ టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ కూడా పోసిన అనమాట. ఇది వేడైన తర్వాత అందులో ఒక నాలుగైదు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, ఒక జావిత్రి, అట్లనే ఒక రెండు మూడు ఇలాచీలు, ఇవన్నీ కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈడ మనం ఆయిల్లో ఉల్లిగడ్డలు అనేవి ఏమి వేస్తలేము, డైరెక్ట్గా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న మటన్ అనేది వేసేస్తున్నాం అనమాట. మా చిన్న పిన్ని దావత్ చేసిందని చెప్పినా కదా, ఆడ నెక్స్ట్ డే చేసిన రెసిపీ అనమాట ఇది. నిజంగా మీరు నమ్మరు, ఈ కూర అంతా వండినాక నేను షూట్ కూడా కంప్లీట్ చేసుకోలేదు, కటర్లలో వేసుకుని వెళ్ళిపోయారు అనమాట. అంత బాగా వచ్చింది కర్రీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మటన్ వేసినాక ఒక రెండు మూడు నిమిషాలు అట్లనే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. నాకు ఇక్కడ కుక్కర్ మూత ఉంది కాబట్టి అదే పెట్టేసిన, విజిల్ పెట్టలేదు. మామూలు మూత అయినా పెట్టేసి దీన్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకు బయటికి రావాలన్నమాట. అట్లా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, మటన్ల నుంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అయింది. మనకి ఇట్లా చేయడం వల్ల ఏంటంటే కొంచెం ముక్క మెత్తపడుతుంది అన్నమాట. ముందే వాటర్ పోస్తే కూర అంత టేస్ట్ రాదు కాబట్టి వాటర్ పోయకుండా ముందు మనం ఇట్లా ఉడికించుకుంటే అందులో ఉన్న వాటర్తోనే కొంచెం ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మళ్ళీ మనం ఉప్పు కారాలు వేసుకోవాలి. One and half table spoon అంత కారం వేసిన, అట్లనే రుచికి సరిపడా ఉప్పు వేసిన. నాన్ వెజ్లలో కొంచెం ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే నోటికి కొడుతుంది కాబట్టి ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. అట్లనే ఒక వన్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన. ఇవన్నీ వేసినాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
కూర కంప్లీట్ కాకముందుకే చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఉడుతున్నాయి కదా. నిజంగా టేస్ట్ కూడా అంత బాగా వచ్చిందంటే తిన్నాక మా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు సూపర్ టేస్ట్గా అయింది కర్రీ అనేసి. ఇప్పుడు ఇట్లా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా మొత్తం వేసేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి బగారా రైస్, నాన్, చపాతి మంచి కాంబినేషన్ ఈ మూడిటికి కూడా. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసేసి ఆ మిక్సీ జార్లోని ఇంకొంచెం నీళ్ళు కూడా పోసేసి ఆ నీళ్ళు కూడా ఇందులో పోసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు పేస్ట్ అనేది ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. అట్లనే ఇంకొన్ని ఎక్స్ట్రా వాటర్ కూడా పోసేసుకోవాలి, మనకు ముక్కలు ఉడకాలి కాబట్టి. ముక్కలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. వాటర్ పోసినాక ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసి మనం కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసేయాలి. పెట్టి కూరని బట్టి ఎన్ని విజిల్స్ పెడితే సెట్ అవుతుందో అన్ని విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను కరెక్ట్ ఇక్కడ ఎయిట్ విజిల్స్ పెట్టిన. మీకు ఎయిట్ విజిల్స్ తర్వాత కూర దింపి చూపిస్తా చూడండి. చూడండి, ఎయిట్ విజిల్స్ తర్వాత నేను కుక్కర్ మూత తీయడమే ఆలస్యము, కటర్లో వేసుకొని వెళ్ళిపోయారు మా వాళ్ళందరూ కూడా. ఫైనల్గా కర్రీ లుక్ మాత్రం ఇది ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది అనమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి.